హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చేప గుడ్డు ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. మా పాపకి చేప అంటే చాలా ఇష్టం అండి. చూడండి ఎంత యాక్టివ్గా నాకు హెల్ప్ చేస్తుందో. ముందుగా 2 చిన్న సైజు ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి తరిగి ఉంచుకోవాలి. బాగా సన్నంగా తరగాలి. అలాగే గ్యాస్ వెలిగించి ఒక కడాయి పెట్టి దాంట్లో కొంచెం నూనె, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి బాగా వేపాలి. ఆ ఉల్లిపాయల్లో కొంచెం పసుపు, తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ మసాలా వేసి బాగా వేగనివ్వాలి. మసాలా వాసన పోయే వరకు వేగనివ్వాలి. తర్వాత చేప గుడ్డు వేసి బాగా ఫ్రై చేయాలి దాన్ని.
Smash. Smash.
దాన్ని స్మాష్ చేసుకుంటూ మనం బాగా ఫ్రై చేస్తే ఆ స్మెల్ కూడా ఉండదు. తగినంత కారం,
Yes.
ఉప్పు రుచికి తగినంత వేసుకోవాలి. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. దానిని బాగా కలుపుతూ ఉండాలి, అడుగు అంటనివ్వకూడదు కదా. చివరిగా గరం మసాలా కొంచెం వేసుకుని ఇంకో 5 నిమిషాలు వేగనివ్వాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని అలా వేడివేడిగా సర్వ్ చేసుకుని తింటే చాలా టేస్టీ చేప గుడ్డు ఫ్రై రెడీ.